నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో స్థానిక సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమాన్ని కోవూరు MLA Vemireddy Prasad Reddy, Nellore rural DSP Ghattamaneni Srinivasarao, Kovur CI Sudhakar Reddy, Buchi circle CI సురేంద్రబాబులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల త్యాగాలు మరువరానివని, వారి స్ఫూర్తితో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ప్రజల సేవలో నిరంతరం కష్టపడుతున్న పోలీస్ సిబ్బందికి ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తాయని పేర్కొన్నారు. రక్తదాన శిబిరంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్ల సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కాలేజీ విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమం విజయవంతంగా కొనసాగి సుమారు 500 యూనిట్ల రక్తం సేకరించబడిందని నిర్వాహకులు తెలిపారు. పోలీస్ అమరవీరుల స్మారకార్థంగా నిర్వహించిన ఈ రక్తదాన శిబిరం ప్రజల్లో సేవా స్ఫూర్తిని పెంపొందించిందని స్థానికులు అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా 10 మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక 3 ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది.